ఇంక ఇప్పుడు వింటర్ సీజన్ కదా, చిన్న చిన్న ఈగలు కానీ దోమలు కానీ ఎక్కువగా ఉంటాయి. అవేవి ఇంట్లో ఉండకూడదు అంటే ఇలా అయితే చేయండి. అలానే మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ రావాలన్నా సరే మనం రూమ్ వచ్చేటప్పుడు ఇవన్నీ వేస్తే ఇంట్లో మంచి స్మెల్ వచ్చి పాజిటివ్ ఫీలింగ్ అనేది వస్తుంది. వాటర్లో జవాది పౌడరు, కర్పూరం, సాల్ట్, బేకింగ్ సోడా, డెటాల్ వాటర్లో ఇవన్నీ వేసి రూమ్ ఊడిస్తే చాలా మంచి స్మెల్ అనేది వస్తుంది. వన్ మంత్ కూడా కాలేదండి స్టిక్ తీసుకొని. ఐరన్ తీసుకోవడం వల్ల అక్కడ పింపురు నాటేస్తూ ఉంటుంది, తొందరగా పాడైపోయింది. ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది కదా ఈ స్టిక్, ఇదైతే ఆర్డర్ పెట్టా, ఎలా ఉంటుందా అని. ఎలాగో మన బడ్జెట్లోనే వస్తుంది కదా అని ఆర్డర్ పెట్టాను. క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. అమెజాన్లో అయితే ఆర్డర్ పెట్టాను. చూడండి, మన చేత్తో పిండే పని లేకుండా ఈ విధంగా ప్రెస్ చేస్తూ ఉంటే ఆ వాటర్ని ఆ స్టిక్కే పిండేస్తుంది. మనకి ఎంత వాటర్ కావాలో అంత వాటర్ పిండుతుందండి. చాలా బాగుంది. నాకైతే ఈ స్టిక్ చాలా బాగా నచ్చింది. చేత్తో ఈ విధంగా ఈ స్టిక్ని తిప్పుతూ ఉంటే వాటర్ మొత్తం పిండేస్తుందండి. రూమ్ ఊడ్చేటప్పుడు కూడా వాటర్ ఏమీ లేకుండా ఊడ్చడం వల్ల తొందరగా ఆరిపోతుంది. క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. ఎవరికైనా లింక్స్ కావాలంటే చెప్పండి, నేను లింక్ అయితే మీకు షేర్ చేస్తాను. ఇంట్లో నాన్ వెజ్ ప్రిపేర్ చేసేటప్పుడు కూడా స్మెల్ వస్తూ ఉంటుంది కదా, అలాంటప్పుడు ఈ వాటర్లో అన్నీ వేసి రూమ్ ఊడ్చండి, చాలా మంచి స్మెల్ అయితే వస్తుంది. మీ ఫ్రెండ్స్కి అయితే ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ అయితే ఫాలో చేయండి ఫ్రెండ్స్.